kashmir cloud burst వెనుక కుట్ర కోణం ఉందా? ముఖ్యంగా భారత ఉత్తరాది సరిహద్దులో కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఈ ప్రాంతాల్లో వరుసగా క్లౌడ్ బర్స్ట్లు జరగడం వెనుక విద్రోహ కోణం ఉందనేటువంటి అనుమానాన్ని కేంద్రానికి చెందినటువంటి నిఘా వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. దీనికి ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి? అసలు కాశ్మీర్లో వచ్చినటువంటి ఈ క్లౌడ్ బర్స్ట్ వలన దాదాపు పన్నెండు మంది చనిపోయారు, రెండు వందల మంది గల్లంతయ్యారంటున్నారు. దీని స్టేటస్ చూసిన తర్వాత, అక్కడ అకస్మాత్తుగా వాతావరణం మారిన విధానం చూసిన తర్వాత, ఒకటి క్లైమేటిక్ చేంజెస్ ఫ్యాక్టర్ అనేది సాధారణంగా సహజంగా కనిపించేటువంటి అంశం. వీటితో పాటు అనూహ్య పరిణామాల వెనుక విదేశీ హస్తం ఉందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి ఘటన ఒక పెద్ద దుర్ఘటన కింద చెప్పాలి. జమ్మూ కాశ్మీర్లో కిష్ట్వార్లో జరిగినటువంటి, కిష్ట్వార్ విలేజ్లో ఉన్నటువంటి ఈ మచైల్ మాత యాత్రను కూడా ఇక్కడ సస్పెండ్ చేశారు. అకస్మాత్తుగా పడినటువంటి భారీ వర్షాలకి ఆ ప్రాంతం మొత్తం కూడా ఇలాగ మామూలుగా వర్షం పడి వర్షం బీభత్సం సృష్టించడం వేరు, ఏకంగా మట్టి పెళ్ళల కింద నుంచి కుంగిపోయి ఆ కొండల్లో ఉన్నటువంటి కొండల్లో ఉన్నటువంటి శిఖరాల వాలుల్లో పెద్ద ఎత్తున విధ్వంసం జరగడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు కొన్ని జరిగినాయి. ఇవి ఎవరు ఊహించినటువంటి పరిణామాలు అయితే కాదు. అయితే ఎవరు ఊహించని విధంగా ఇలాంటి ఘటనలు జరగడం వెనక కొన్ని విదేశీ శక్తుల హస్తం కూడా ఉంది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు అదే కోణంలో భారత నిఘా సంస్థలు కూడా అధ్యయనం చేస్తున్నాయి. ఈ క్లౌడ్ బర్స్ట్కి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఇంత అనూహ్యంగా పరిణామం జరగడం వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి? గతంలో కూడా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంతకు ముందర ఉత్తరాది రాష్ట్రాల్లో ఇలాంటి క్లౌడ్ బర్స్ట్ కుట్రపూరితంగా టెన్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే విధంగా చేయడం వెనక కొంతమంది విదేశీ శక్తుల హస్తం ఉందనే అనుమానాలు వ్యక్తమైనవి. అలానే గోదావరి బేసిన్లో ఇదే స్థాయిలో మళ్ళీ వర్షాలు కురిసేటువంటి పరిస్థితి ఉందంటే దానికి కారణాలను అన్వేషిస్తున్నట్టుగా కూడా చెప్పారు. ఇప్పుడు అదే తరహాలో అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల విషయంలో ముఖ్యంగా కాశ్మీర్లో ఉన్నటువంటి అనేక గ్లేసియర్స్ అంటే హిమనీ నదాలు అంటారు కదా, వాటి అంతర్గతంగా ప్రవహించేటువంటి నదులు కావచ్చు, అలానే భూమి లోపలకి భూమి పైన ఉన్నటువంటి సరస్సులు, హిమనీ నదాల ఆధారంగా అక్కడ కరిగినటువంటి మంచు ద్వారా వస్తున్నటువంటి నీటిపైన ఆధారపడేటువంటి సరస్సులు చాలా ఉంటాయి. అది కిష్ట్వర్ జిల్లాలో అలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ జిల్లాలో ఉన్నటువంటి చీనాబ్ రివర్ బేసిన్లో ఉన్నటువంటి సరస్సుల్లో హై రిస్క్ ఉన్నటువంటివి కూడా ఉన్నాయని అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇవన్నీ జియాలజిస్టులు చెప్పినటువంటి మాట. ఈ గ్లేషియల్ లేక్స్ అంటారు వీటిని. వీటిని వర్గీకరించి చూస్తే కనుక ఈ ప్రాంతంలో నాలుగు గ్లేసియర్స్ ఉన్నాయి. ముండిక్సర్ అంటే ఇది చీనాబ్ బేసిన్లో వస్తుంది, హై రిస్క్లో ఉన్నటువంటిది. అలానే హంగు లేక్ చీనాబ్ బేసిన్లోనే వస్తుంది, ఇది కూడా హై రిస్క్లో ఉందని చెప్పి చెప్తున్నారు. తర్వాత అన్మాన్డ్ అన్నేమ్డ్ లేక్ ఒకటి, దా దానికి సంబంధించి కూడా ఇంకా పేరు పెట్టండి, అదే మోడరేట్ రిస్క్లో ఉంది. ఇంకోటి పత్లా పానీ లేక్, ఈ పత్లా పానీ లేక్ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టు, మోడరేట్ రిస్క్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇది జియాలజిస్టులు చెబుతున్నటువంటి మాట. కానీ అనూహ్యంగా క్లౌడ్ బర్స్ట్ జరగడం వెనకాల కొన్ని శక్తుల హస్తం ఉండొచ్చు. భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి సింధు నది జలాలకు సంబంధించిన రగడ, అంతర్జాతీయ న్యాయస్థానం పశ్చిమ ప్రవాహ ప్రవాహంలో ఉన్నటువంటి నదులు, పశ్చిమ భాగంలో ఉన్నటువంటి నదులకు సంబంధించినటువంటి జలాల విషయంలో పాకిస్తాన్ హక్కులను సమర్థిస్తూ ఒక నిర్ణయం తీసుకుంది, ఒక తీర్పునిచ్చింది. దాన్ని భారత్ వ్యతిరేకించింది. భారతదేశ అవసరాల తర్వాతే మిగులు నీళ్లు కిందికి వెళ్తాయనేటువంటి వాదన చేసింది. ఇది జరిగినటువంటి మరుసటి రోజే ఈ క్లౌడ్ బరస్ట్ జరగడం వెనక అనేక అనుమానాలకు తావిస్తున్నట్టుగా చెబుతున్నారు. దీనిపైన కేంద్ర ప్రభుత్వ నిఘా వర్గాలు కూడా దృష్టి పెట్టాయి. ఒకవేళ ఉద్దేశపూరితంగా, దురుద్దేశపూరితంగా జమ్మూ కాశ్మీర్లో అశాంతి రగిలింపజేసేందుకు సైన్స్ సైన్స్ను ఉపయోగిస్తున్నారా, ఈ విధమైనటువంటి కుట్రపూరిత చర్యలకు పాల్పడుతున్నారా అనేటువంటి అంశం పైన కూడా నిఘా సంస్థలు అధ్యయనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కేవలం ఆరోపణల రూపంలో మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత కంటిన్యూస్గా జరుగుతున్నటువంటి ప్రాసెస్లు చూసిన తర్వాత ఈ అనుమానాలు బలపడుతున్నాయని చెప్పని ఢిల్లీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ముఖ్యంగా సీమాంతర ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో కేంద్ర ప్రభుత్వం సమర్థంగా వ్యవహరిస్తుంది. ఉగ్రవాదం ఆనుపానులు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్కి ప్రతి విషయంలోనూ స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తుంది. కాబట్టి నేరుగా ఈ యుద్ధం చేయడం అసాధ్యం అనుకునేటువంటి క్రమంలో పాకిస్తాన్ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతుందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అటువంటి ప్రయత్నాలు జరిగినట్టుగా నిర్ధారణ అయితే భారతదేశ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంటుందనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.